తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఆ బంపర్ ఆఫర్ కనుక చెప్తే మీరు ఒక ఐదు వందల ఫీట్లు ఎగిరి దునుకుతారు కొత్త రేషన్ కార్డు పెట్టుకున్న వాళ్ళకు. ఏం బంపర్ ఆఫర్ అంటే అబ్బా చి, నిజంగా ఈ ప్రభుత్వానికి మొక్కాలి, కాళ్ళు కడిగి మీద పోసుకోవాలి. పుణ్యాలు పాపాలు ఏమన్నా ఉన్నా కానీ మొత్తం పోతాయి. దేవుడా ఎక్కడున్నావో తండ్రి, మళ్ళా మాకు ఈ ప్రభుత్వం వేస్తారు చూడు తండ్రి అని నేను మొక్కుతాను. నిజంగా నిజంగా చెప్తానా, నేనైతే కోటొక్క మొక్కులు మొక్కుతానా ఈ ప్రభుత్వం ఎప్పటికి పోవద్దు అని చెప్పి. నిన్న రేషన్ కార్డుకు సంబంధించి ఆన్లైన్లో పెట్టడం జరిగింది, ఇది మీ సేవ వెబ్సైట్లో. అది ఎన్ని గంటల నుంచి అంటే నైట్ తొమ్మిది గంటల నుంచి తెల్లవారు ఆరు గంటల వరకే పనిచేసింది అది. ఇక మళ్ళా మీ సేవలల్లో తెల్లారితే ఆరు గంటల తర్వాత ఇక లేదండి, మీ సేవలో దరఖాస్తు పెట్టుకోవడానికి లేదు, పోయిందిగా. ఇక మళ్ళా మాన్యువల్ ఫామ్ తీసుకొని కొత్త రేషన్ కార్డులో అప్లికేషన్ పెడతారట. ఇక మీ సేవలలో పెట్టుకోవడానికి లేదు, పోయింది, సర్వర్ మొరాయిస్తుంది, సర్వర్ పోయింది, రేషన్ కార్డు అప్లికేషన్ తీసుకోవట్లేదు. ప్రజలారా మీరు చూసుకోండి, ఇక పైన మీ సేవలో పోకురి మీరు. ఇక ఇప్పుడు మీరు పోయేది ఎక్కడికి అంటే మళ్ళీ గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోర్రి. నిజంగా ఇది మామూలు కథ కాదు ఇది. ఈ బంపర్ ఆఫర్ చూస్తుంటే నిజంగా ప్రజలు సూపర్ ఎంజాయ్ అవుతారు. ఒక్కొక్కరు అంటారు కదా, అబ్బా ఏం ప్రభుత్వం అయ్యా, ఇంత మంచి ప్రభుత్వం, మా అన్నను.